ఇక్కడికి ఇది గతంలో వచ్చినా కూడా ఇక్కడికి రావటం అనేది నిజంగా గొప్ప అదృష్టం సంకల్పం లేనిదే మన శ్రీపాద వల్లభ స్వామిని దర్శించుకోలేం అలాగే అష్టాదేశపేట అమ్మవారిని పురోహితగా అమ్మవారిని దర్శించుకున్నాం నిజంగా చాలా ఆనందంగా ఉంది ఇంకా ఇంకా మిగతా విషయాలన్నీ మాట్లాడతాం కానీ ఇది మటుకు మహారాష్ట్ర మేము మొన్న ఇండోర్ వెళ్ళినప్పుడు హిందీ వెబ్ సిరీస్కి వెళ్తే శ్రీపాద వల్లభ స్వామి గురించి మహారాష్ట్ర వాళ్ళు చాలామంది ఇక్కడికి వస్తుంటారంట దత్త చేయంతపుడు నిజంగా చాలా ఆనందపడ్డా అలాంటిది ఇది ఒక పెద్ద లాగా అయ్యి ఒక బ్రహ్మాండమైన మనకి ఎలాగంటే ఒక ఉజ్జయిని ఒక కాశీ అలాగా మన ఆల్రెడీ మనకు అంత పేరు ఉంది ఇంకా అద్భుతంగా ఆ భగవంతుడు ఈ క్షేత్రాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి మేము కూడా ఒక అద్భుతమైన కార్యం కోసం వచ్చాం అంటే ఈ పాలిటిక్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కోడు అది మా ప్రెస్ మీట్లో చెప్తాం ఆ కార్యం నెరవేరాలని ఆంధ్ర రాష్ట్రం సుభిక్షణంగా ఉండాలని మేము శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు తీసుకుని మొదలు మొదలు పెడుతున్నాం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆల్రెడీ మేము అటు తిరిగి వచ్చాము ఉత్తరాంధ్ర అంతా పది రోజులు ఇక్కడి నుంచి మే పదకొండు వరకు ఇదే పని మీద ప్రచారపరే గతంలో కాకుండా నెల్లూరు జరిగిన సభల్లో కూడా తమరు ఐ అని చెప్పేసి వైసీపీలో ఉండగా ఇదేనండి నేను చచ్చిపోతాను నాకు అండవకి ఉంది అంద రోజు దానికి ఏం చెప్తారు సమాధానం నేను చచ్చిపోయాక నా అండవం కాకుండా తెలుగుదేశం అండి మరి ఏంటి అది ఇది కాదండి ఒక మా మనోభావాలు మనస్పర్ధలు అహంకార పూరితం ఏదైనా సరే ఆరు అడుగులకు ఓతులకు ఎవడైనా వెళ్ళేది అహంకారంతో జీవితాలు నాశనం అయిపోతాయి పదవులు శాశ్వతం కాదు మాకేంటంటే కష్టపడి పనిచేసాం పని ఫస్ట్ గర్వంగా నో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు సెన్సియర్గా జనాల్లోకి వెళ్ళి తిరిగింది ఒక పృథ్వీరాజు పార్టీ వచ్చినప్పుడు కదా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా కానీ వాళ్ళు ఏంటంటే వీడు వద్దు అంటే మీరు గతంలో ఆలోచించాలి ఎవరికి లేని ఇది నాకేంద్రు పెట్టారు అది వాళ్ళ విఘ్నతగా వదిలేసాం శ్రీపాద వల్లప్పుడు ఈ క్షేత్రంలో ఆ దరిద్రుల గురించి అసలు మనం మాట్లాడకూడదు పుణ్య పుణ్యక్షేత్రం ఇది ఆ భగవంతుడే చూసుకుంటాడు మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామిని దేవస్థానం నాశనం చేశారు ఇంకా త్వరలోనే ఆ పనిష్మెంట్ మే పదమూడో తారీఖున భగవంతుడు కొంతమంది కొంతమంది ప్రత్యర్థులు కరోనా సెకండ్ వేవ్లో తమరికి కూడా దరిద్రం అనిపించుకున్నాక ఆ దరిద్రంలో మనకి టైం బాగాలేనప్పుడు ప్రతి ఒక్కరు జీవితంలో మీ జీవితంలో కూడా జరిగి ఉంటుంది టైం బాగాలేనప్పుడు ఒక యాక్సిడెంట్ అవ్వచ్చు ఒక ఇది జరగవచ్చు ఒక కుటుంబంలో ఏదైనా జరగవచ్చు టైం బాగాలేదు వెళ్ళాము ఇంత దుర్మార్గుడు దగ్గర మనం ఉన్నాం ఉండకూడదు అని బయటకు వచ్చాం కరోనా అప్పుడు నేను అక్కడ పదవిలోనే ఉన్నా నాకు అసలు బెడ్ లేదు ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసావు ఎలిగేషన్ వేసి చేసి నా కుటుంబం ఎంత బాధపడి ఉంటుంది నా సన్నిహితులు ఎంత బాధపడి ఉంటారు నా కోసం క్యారెక్టర్లు రాసిన రైటర్సు డైరెక్టర్సు ప్రొడ్యూసర్స్ ఎంత బాధపడి ఉంటారు నాకు తెలుసు పృథ్వ పృథ్వీరాజ్ అంటే అనేది దరిద్రమైన రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది వచ్చింది ఏ నేను ఒక్కడే నా వాయిసే కరెక్టు పృద్ధురాజే కరెక్టు మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఉంటే అన్ను అన్నం ఉండాలి లేకపోతే కొండలు ఉండాలి ఆ రెండు లేవు కష్టపడి పనిచేశాం తర్వాత వచ్చి ఇలాంటి దుర్మార్గుల దగ్గర మనం ఉన్నాం కరోనాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు నాకు అప్పుడు ఆ టైంలో మెగా ఫ్యామిలీ మెగా కుటుంబం నుంచి నాగబాబు గారు నాకు ఫోన్ చేసి ఇమీడియట్గా నాకు బెడ్ ఇప్పించి దగ్గర దగ్గర బోల్డని లక్షలు ఖర్చు పెట్టి పునర్జన్మనిచ్చారు వెంకటేశ్వర స్వామికి అలాగే లక్ష్మీ నరసింహ స్వామికి మెగా ఫ్యామిలీకి ఇప్పుడు వచ్చిన శ్రీపాద వల్లభ స్వామి ఆశీస్సులు ఉండబట్టే మళ్ళీ బతికం అది ఈ ఈ బతుక్కి ఒక సార్థకం ఉంది కాబట్టి ఎవరో కోసం మనం మైకి పట్టుకోవాల్సిన అవసరం లేదు మన కుటుంబం కోసం మైకి పట్టుకుందాం మనకి జన్మనిచ్చిన వాళ్ళ కోసం మైకి పట్టుకుందాం అందుకే జన నేను దీంట్లోకి వచ్చాను ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ లో మాట్లాడతాడు వాడు ఒక మనిషి అని చెప్పండి వదిలేయండి ప్రచారం ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయిందంటే ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది నిన్న సాయంత్రం ఆరు వచ్చి ఉన్నాం ఆ ర్యాలీలో మన గారు అలాగే గుల్లపూర్లు ర్యాలీ గారు నాగబాబు గారు వారితో పాటు నేను మొత్తం ప్రచారం చేసి వచ్చాను అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకా ఎన్ని రకాలుగా మాట్లాడో నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టంచన్గా వస్తుంది ఒక నమ్మకం మీరు నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడ్ అయినా వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వేస్తున్నవాడు నువ్వు అంత స్తబ్దతగా ఉండాలి నువ్వేమో ప్రతి ఒక్కరి మీద ఏర్పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు ఏం వస్తే మీకు ఏం చేసి మీ భావోత్తాలు బయటపడతాయి మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు అది థ్యాంక్ యూ అండి